ఈరోజు మనం స్వచ్ఛమైన వాయువులు పీల్చుకొని ఆనందంగా కడుపు నిండుగా భోజనం ఆరగిస్తున్నాం. అయితే నేడు అనుభవిస్తున్న ఈ స్వాతంత్ర్యం మన పూర్వీకులు చేసిన అనేక పోరాటాలతో పాటు మాన ప్రాణ త్యాగాలకు ప్రతీక. అలాంటి మహానుభావులు జీవితాలను మీ ముందుకు తెచ్చేందుకు ఆర్ఎం మీడియా హీరోస్ ఆఫ్ స్వతంత్రత ప్రత్యేక కార్యక్రమం మీ ముందుకు తెచ్చింది. సో ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వీడియో ప్రారంభిద్దామా?
dokka seethamma గురించి పది ముఖ్యమైన విషయాలు. dokka seethamma ఇరవైవ శతాబ్దంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెస్ట్ గోదావరి జిల్లాలోని డొక్కా గ్రామంలో జన్మించారు. ఆమె తెలంగాణ తిరుగుబాటులో భాగస్వామిగా ప్రముఖంగా ఉంటూ నిజాం హయాంలో పాలకుల దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం చేశారు. సీతమ్మ తన ప్రాంతంలో ప్రజలను ప్రేరేపించి తిరుగుబాటును మరింత విస్తరించడానికి నాయకత్వాన్ని అందించారు. మహిళా పోరాటం, మహిళల హక్కుల కోసం పోరాడిన సీతమ్మ సమాజంలోని పాతిక నియమాలను ఛేదించడానికి, పేదల హక్కులను సాధించడానికి కృషి చేశారు. సీతమ్మ వందలాది గ్రామాలలో ప్రజల్ని ఐక్యం చేసి నిజాం శాసనాన్ని తిరస్కరించారు.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ స్వాతంత్ర్య వీరుల అద్భుతమైన పోరాట పటిమను. వచ్చే వారం మీరు ఏ స్వాతంత్ర్య వీరుని చరిత్ర తెలుసుకోవాలని అనుకుంటున్నారో ఈ వీడియో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అదేవిధంగా మన ఆర్ఎం మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ మరియు షేర్ చేయండి. Thank you.